అయ్యగారు వందనాలు. తెనాలి నుండి రాజు. కుండలిని శక్తి ప్రాణములో ఉన్నదని అయ్యగారు చెబుతున్నారు. షట్చక్రాలు ఉన్నాయని, వాటిలో కుండలిని శక్తి ప్రవహిస్తుందని యోగులు నమ్ముతున్నారు. షట్చక్రాలు ఉన్నాయా? అలానే అయ్యగారు విశ్వచరిత్ర గ్రంథంలో సాతాను మానసిక శక్తులను ప్రయోగించాడు అని రాశారు. మానసిక శక్తులు అంటే ఏమిటి?
ఆయన ఎన్ని ప్రశ్నలు అడిగాడు. ఇప్పుడు కుండలిని శక్తి ఉన్నదని అయ్యగారు చెబుతున్నారు అని అన్నాడు. అది రాంగ్ స్టేట్మెంట్. నేను కాదు, వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
ఈ హిందూ ధర్మంలో ఉన్నటువంటి యోగ శాస్త్రాన్ని అధ్యయనం చేసిన వాళ్ళు చెప్తున్నారు. ఈ షట్చక్రాలు కానీ ఇవేవి బైబిల్లో చెప్పబడలేదు. ఇప్పుడు మనం ఆసనం మొదలుకొని వెన్నుపూస యొక్క చివర ఇక్కడ మెడుల్లా అబ్లాంగేటా వరకు 6 చక్రాలు ఉన్నాయని చెప్పారు వాళ్ళ పండితులు. 6 ఉండని 60 ఉండని, యేసు రక్తము ద్వారా నీవు దేవునితో సమాధాన పడకపోతే నువ్వు నీ చక్రాలు మొత్తం అగ్నిగుండంలో పడతాయి.
<laughs> చక్రాలు కూడా పోతాయి.
అది మనం చెప్పే సువార్త. కనుక మనం అనవసరమైన వాటి మీద దృష్టి పెట్టం. వీళ్ళలో ఉండే చక్రాలు, షట్చక్రాలు, ఆ కింద కూర్చున్నటువంటి కుండలిని అందరూ కలిసి అగ్నిగుండంలో పడతారు. అది తప్పించుకోండి రా బాబు, యేసయ్య ఒక్కడి మార్గం అని చెప్తున్నాం.
ఓకే.
కాబట్టి ఇంకా మానసిక శక్తులు అంటే ఏమిటని ఇంకో ప్రశ్న అడిగారు.
ఇంకో ప్రశ్న, మానసిక శక్తులు అంటే ఏమిటి?
మానసిక శక్తులు అంటే మనసుకు ఉన్నటువంటి శక్తులు. మన మనస్సు ఒక ట్రాన్స్మిటర్ లాంటిది. దాంట్లో నుండి తరంగాలు బయటకు వస్తూ ఉంటాయి. ఈ తరంగాలను కాన్సన్ట్రేట్ చేసి సాధన చేసి ఇంకో లోపల ప్రవేశపెట్టి హిప్నాటిజం అనేది ఉంది కదా, అది మనసుకున్న శక్తి. టెలిపతి అనేది ఉంది. అంటే ఇంకోటి మైండ్ రీడింగ్. టెలిపతి అంటే మనసు నుండి మనసుకు కమ్యూనికేషన్, ఇంకోటి మనసును రీడింగ్ చేయడం. ఇలాగా మనస్సులో ఉన్నటువంటి శక్తులను మనం సాధన చేసి కొన్ని మామూలు మనుషులకు చేతగాని పనులు మనం చేయవచ్చు, అతీత శక్తులు కొన్ని సాధించవచ్చు. కానీ వీడు రక్షణ పొందకుంటే ఈ శక్తులు గిక్తులు వీడంతా మొత్తం కలిసి మళ్ళీ అగ్నిగుండానికే వెళ్తారు. కనుక మనకు అవన్నీ అవసరం లేదు. మనకు కావలసింది పరిశుద్ధాత్మ శక్తి, యేసు రక్తం యొక్క శక్తి, యేసు గాయాలలోని శక్తి, యేసు మాటల్లోని శక్తి. యేసు మాటలంటే బ్రహ్మాండాన్ని సృష్టించినటువంటి శక్తి యేసు మాటలే. కాబట్టి ఆయన మీద మనం దృష్టి నిలపాలి, కాన్సన్ట్రేట్ చేయాలి. కానీ ఆ రక్షకుడిని పక్కన పెట్టేసి ఎన్ని సాధనలు చేసినా, ఎన్ని శక్తులు సాధించినా మనము మన శక్తులన్నీ కలిసి అగ్నిగుండంలో యుగ యుగాలు బాధపడతాము.